I'm gonna love you.
Hi friends, మన కంప్యూటర్లో ఎలాంటి సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయకుండా తెలుగులో టైప్ చేయడం ఎలానో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కంప్యూటర్లో డిఫాల్ట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనం తెలుగు యాడ్ చేసుకోవాలి. First more keyboard settings open చేసిన తర్వాత మనకి ఇక్కడ యాడ్ లాంగ్వేజ్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇందులో తెలుగు అని టైప్ చేసుకోవాలి. ఇక్కడ మనకి తెలుగు లాంగ్వేజ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ తెలుగు లాంగ్వేజ్ ఇన్స్టాల్ అయిన తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్లో మోర్ ఆప్షన్స్ అని త్రీ డాట్స్ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్స్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇన్స్టాల్డ్ కీబోర్డ్స్, ఇక్కడ ఇన్స్టాల్ కీబోర్డ్స్లో యాడ్ ఏ కీబోర్డ్లో మనకి ఒకటి తెలుగు ఇన్స్క్రిప్ట్ అనేది మనకి తెలుగు టైపింగ్. ఇది మామూలుగా మనం తెలుగు టైపింగ్ ఎలా చేస్తామో అలా ఇది ఇన్స్క్రిప్ట్ అనేది ఉపయోగపడుతుంది. తెలుగు ఫొనెటిక్ అనేది మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే అది తెలుగులో వస్తుంది. తెలుగు ఫొనెటిక్ సెలెక్ట్ చేసుకుందాం మనం. ఇక్కడ మనకి కింద టూ లాంగ్వేజెస్ అంటే తెలుగులోనే ఒకటి తెలుగులో టైప్ చేసుకోవచ్చు, తెలుగు ఫొనెటిక్ అనేది ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో వస్తుంది మనకి. సరే, మనం వర్డ్లో టైప్ చేసి చూద్దాం. ఇప్పుడు మనకి లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు ఫొనెటిక్ ఈ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను. ఏ ఎం ఎం ఏ మనకి తెలుగులో రావడం జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.